45 సంవత్సరాలుగా సమాజానికి రాష్ట్రీయ సేవా సమితి అందిస్తున్న సేవలు ప్రశంసనీయమని Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అన్నారు. రాష్ట్రీయ సేవా సమితి రాస్ ఆధ్వర్యంలో ఆదివారం అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. Tirupati కచ్చపి ఆడిటోరియంలో జరిగిన ఈ కార్యక్రమానికి Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ సమాజంలో అనేక రంగాల్లో వివిధ రకాలుగా సేవలందిస్తున్న రాష్ట్రీయ సేవా సమితి కృషిని కొనియాడారు. ఈ సందర్భంగా పలువురు వృద్ధ మహిళలకు చేతికర్రలను బహూకరించారు. మరికొందరికి వీల్చైర్లు అందజేశారు. ఇంకొందరికి వినికిడి యంత్రాలను పంపిణీ చేశారు. అలాగే వివిధ రంగాల్లో ప్రతిభ కనపరిచిన మహిళలకు ప్రశంసా పత్రాలను అందజేసి ప్రోత్సహించారు. ఈ సందర్భంగా ప్రదర్శించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఆహూతులను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో Tirupati మాజీ MLA Sugunamma, deputy mayor RC Munikrishna, Sridevi, Anna Anitha, రాస్ సిబ్బంది నాగరాజనాయుడు, మమిత తదితరులు పాల్గొన్నారు.
మహిళలకు ప్రయోజనాల గురించి కూడా బ్యాంకు ఉచితంగా కెనరా బ్యాంక్ ఏం చేస్తా ఉంది, 3 లక్షల రూపాయలు మీ జబ్బులకు కూడా ఇస్తుందనేసి చెప్పడం చాలా సంతోషం. మనస్ఫూర్తిగా కెనరా బ్యాంక్ ఏజెంట్ గారిని అభినందిస్తూ, అదేవిధంగా ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి ఈ ఒక్క స్థలంలో ఇంత డిసిప్లైన్గా 2 గంటలు అవుతా ఉంటే, 2.5 గంట 3 గంటలు అవుతా ఉంటే కూడా డిసిప్లైన్గా మీరు అందరూ కూడా కూర్చొని రాసు చేస్తున్న సంస్థల గురించి, సేవా సంస్థల గురించి మీరు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాలనేసి కూడా తెలియజేసుకుంటూ, ఈ రాస్ సంస్థ స్వర్గీయ ఎన్జి రంగారావు, రాజగోపాల్ నాయుడు గారు, స్వర్గీయ రాజగోపాల్ నాయుడు గారు, స్వర్గీయ మన పద్మశ్రీ మునిరత్నం నాయుడు గారు స్థాపించి దాదాపు 45 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో ఇది ఒక సంవత్సరం, 10 సంవత్సరాలు, 2 సంవత్సరాలు, 20 సంవత్సరాలు కాదు. ఈ రాష్ట్రీయ సేవా సమితి ఏర్పాటు చేసి దాదాపు 45 సంవత్సరాలు పూర్తిగా వస్తూ ఉంది. 45 సంవత్సరాలలో మన Tirupati నియోజకవర్గంలో, Tirupati జిల్లాలో 70 మందికి మహిళా సోదరులకు ఎన్నో సేవా కార్యక్రమాలు అందిస్తున్నారు. అందులో Tirupati నియోజకవర్గ స్థాయిలోనే దాదాపు 20,000 మంది మహిళలకు ఎన్నో సేవా కార్యక్రమాలు అందిస్తున్న రాష్ట్ర ఏకైక సంస్థ రాష్ట్రీయ రాష్ట్ర సంస్థ అనేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ప్రభుత్వం తరఫున మెప్మాలు, డ్వాక్రా గ్రూపులు, అది కోట్ల మంది, లక్షల మంది ఉన్నారు. అది ప్రభుత్వంలో ఎంతోమంది తీసుకుంటున్నారు, కొంతమంది కడుతున్నారు, కొంతమంది కట్టకుండా డిఫాల్టర్ అవుతున్నారు. ఈ రాష్ట్రీయ సేవా సమితిలో ఇందాక మన పెద్దలు రాష్ట్రీయ సేవా సంస్థ మునిరత్నం గారు చెప్పడం, ప్రతి ఒక్కరు ప్రాంప్ట్ పేమెంట్ ఇస్తున్నారు. 1 రూపాయి స్టాంప్ వేసి మేము 20 కోట్లు లోన్ తీసుకున్నాం, 1 రూపాయి స్టాంప్ వేసి మీకు లోన్లు ఇస్తున్నాం అని చెప్తా ఉంటే చాలా ఆనందంగా ఉంది. ఇంత నమ్మకం కలిగించిన మహిళా సోదరి మనులందరికీ కూడా పేరు పేరున మరొక్కసారి చేతులెత్తి నమస్కరిస్తున్నా.
చిన్న చిన్న గ్రామాల్లో 6 గ్రామాల్లో కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. అది ప్రస్తుతం విజృంభించి 2500 గ్రామాలకు విస్తరించబడింది. ఈ కార్యక్రమాల్లో ఎన్నో ఎత్తుపల్లాలు చూసాం. ఇప్పుడు మన మహిళా మండల గ్రూపులు అంటున్నాం కదా, ఈ మహిళా గ్రూపులు కూడా 1989వ సంవత్సరంలోనే రాష్ట్రీయ సేవా సమితి చేత స్థాపింపబడి అప్పటి నుంచే మనం ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. అప్పుడు గవర్నమెంట్లో డ్వాక్రాలు లేవు, గవర్నమెంట్లో ఈ గ్రూపులు లేవు. గవర్నమెంట్కు ఈ ప్రోగ్రామును ప్రాజెక్ట్ రిపోర్టును తయారు చేసి ఇచ్చింది రాష్ట్రీయ సేవా సమితి. ఆస్ట్రేలియన్ ఎయిడ్ అని వాళ్ళు కొంత డబ్బు ఇస్తే దాంతో యూనివర్సిటీ ప్రొఫెసర్లను వాళ్ళంతా తీసుకుని బెంగళూరు నుంచి ఒక ఎకనామిస్ట్ని తీసుకొని రీసెర్చ్ స్కాలర్స్ని అంతా విలేజెస్లో పెట్టి ఈ తూర్పు మండలాలంతా కూడా Satyavedu వరకు అన్ని ఊర్లలో వాళ్ళని పెట్టి అందరిని విలేజెస్లో పోయి ప్రతి ఒక్క మహిళను వాళ్ళందరితో మాట్లాడి ఏం అవసరం, మహిళలు అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలా అని వాళ్ళతో అంతా మాట్లాడి ఆ కార్యక్రమాలన్నీ చేసుకుని ఆ ఎకనామిస్ట్ ఆయన బెంగళూరు ఆయన ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసిస్తే దాన్ని పెద్ద బుక్ అయింది. అది దాన్ని తీసుకుని పోయి చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వడం జరిగింది. దాన్ని చూసి ఆయన ఆ తర్వాత 1995-6లోనూ వెలుగు అనే పేరుతో ప్రారంభించాడు ఈ గ్రూపుల్ని. రాస్ మాత్రం 89 నుంచే చేస్తూ ఉంది. 86 ఆ ప్రాంతాల్లో వెలుగు పేరుతో మన ప్రభుత్వం తీసుకుని వచ్చింది. అప్పటి నుంచే డ్వాక్రా గ్రూపులు అనటం ఇవన్నీ వచ్చాయి. ఈ రాష్ట్రీయ సేవా సమితి మహిళల కోసం ఎంత చేస్తాం అన్ని మాకన్నా మీకు బాగా తెలుసు. ఎందుకంటే ట్రైనింగ్లు ఇస్తున్నాం. ఇప్పుడు మీకు ఎందులో ట్రైనింగ్ కావాలన్నా 20 మంది ఒక గ్రూప్గా చేరి మాకు ఫలాని విషయంలో మాకు ట్రైనింగ్ కావాలంటే మేము ట్రైనింగ్ ఇస్తాం. ఈ విధంగా ఈ రైతాంగానికి ట్రైనింగ్లు ఇవ్వడానికి కృషి విజ్ఞాన కేంద్రాన్ని పెట్టి రైతులకంతా ఏ విత్తనం బాగుంది, ఏది వేస్తే ఎక్కువ పంట వస్తుంది, దిగుబడి వస్తుంది, ఏది మా ఏ సీజన్లో ఏది వేయాలా, చీడపీడలు పడితే వాటికి ఏం మందులు కొట్టాలి, ఇవన్నీ చెప్పడానికి కూడా కృషి విజ్ఞాన కేంద్రాన్ని పెట్టి అగ్రికల్చర్ సైంటిస్ట్ని పెట్టి వాళ్ళు గ్రామాల్లో తిరిగి అన్ని సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇటువంటివన్నీ కూడా రాస్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. అన్నీ మీరు ఉపయోగించుకోవాలా.
మన వెంకటరత్నం గారి సతీమణి, ఇటు మన మమతా వాళ్ళ మదర్ ఆవిడ సమత మమత అని ఇద్దరు అమ్మాయిలు ఉండేది వెంకటరత్నం గారికి. మేమంతా కూడా ఒకే స్ట్రీట్లో ఉండేవాళ్ళము. నాకు ఇద్దరు కూతుర్లు, ఆమెకు ఇద్దరు కూతుర్లు, మేమంతా కూడా కలిసి ఉండేవాళ్ళం. అటువంటి ఆమె నేను అప్పట్లోనే చూశాను. మహిళ అనే ఒక బుక్ని ఆమె ఎడిటర్గా ఉంటూ ఆ రోజుల్లోనే మహిళా అభ్యుదయానికి పాటుపడినటువంటి వ్యక్తి పద్మారత్నం గారు. వారు కీర్తిశేషులు, వారిని కూడా స్మరించుకుంటూ, అదేవిధంగా రాష్ట్రీయ సేవా సమితి మునిరత్నం గారు కూడా దీనికి ఫౌండర్ కాబట్టి వారిని కూడా మనం స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
కాదు, దాదాపు 70,000 మంది రాష్ట్ర సంఘంలో ఉన్నారు అంటే దీనికి మహిళల యొక్క విజయము, వాళ్ళల్లో వాళ్ళకున్న సమన్వయము మనల్ని అందరినీ ముందుకు తీసుకెళ్తుంది. మిమ్మల్ని ఈ వేదిక మీద చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. మామూలుగా ఈ స్టేడియంలో ఓన్లీ ఫ్రంట్ లైన్స్ ఒకటే ఫిల్ అవుతాయి, అలాంటిది ఇక్కడ అక్కడ ఎటు చూసినా మహారాణులే ఉన్నారు. చాలా చాలా సంతోషంగా ఉంది. మునుముందు అన్న వాళ్ళు చెప్పినట్టుగా కుట్టు మిషన్లు అయితేనేమి, వీల్ చైర్స్ అయితేనేమి, ప్రతి ఒక్కటి మనకి ఉపయోగపరచుకునే విధంగా ఉండాలి. మనం తీసి పెట్టుకోవడం వల్ల వేరే వాళ్ళకి చాలా మందికి వాటి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఒక్కసారికి మనం అది యూజ్ అయిపోతే తిరిగి ఇచ్చినట్టయితే చాలా మంచి జరుగుతుంది మనకు కూడా అని మనస్ఫూర్తి కోరుకుంటూ మళ్ళీ మళ్ళీ నేను మిమ్మల్ని కలుస్తూ ఉంటాను. Thank you.
అతిరథ మహారథులకు, ఇక్కడ ఇచ్చేసినటువంటి నా తోటి మహిళలకు పేరు పేరున పాదాభివందనాలు చేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఇంతమంది మహిళలు ఇక్కడ అందరూ ఒక సంఘటితంగా ఇక్కడ వచ్చామంటే దీనికి మూలం ఎక్కడంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఎందుకు అంటే మహిళలు వాళ్ళ సొంతంగా ఆర్థికంగా నిలబడాలి, సమాజంలో చట్టసభల్లో అలాగే సమాజంలో మహిళకు అనేది ఒక గుర్తింపు రావాలి. ప్రతి ఒక్క మహిళ కూడా మీ ఇంట్లో భర్త ఒక 10 రూపాయలు 20 రూపాయలు కూరగాయలకో వంటకో ఏదో ఇస్తే 1 రూపాయి మీరు సేవ్ చేసుకోండి. నెలకి 30 రూపాయలు మీరు పొదుపు చేసుకుంటే ఆ 30 రూపాయలతోటి మీ ఆత్మగౌరవం పెరుగుతుంది, ఆర్థికంగా బలపడతారు అని చెప్పి ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఈ పొదుపు అనే పొదుపు లక్ష్మిని ప్రవేశపెట్టారు.